Tiruvuru municipal chairman ఎన్నికపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. డీసీపీ మహేశ్వర్ రాజుకు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల రక్షణ బాధ్యత కోర్టు అప్పగించింది. ఎన్నిక పూర్తయ్యేంత వరకు రక్షణ కల్పించాలని ఆదేశించింది. వైఎస్ఆర్సీపీ సభ్యులు ఎక్కడ ఉన్నారో అక్కడి నుంచి పూర్తి స్థాయి భద్రతతో ఎన్నికల హాలుకు తీసుకెళ్లాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నిక పూర్తి అయ్యేంత వరకు మహేశ్వర్ రాజుదే బాధ్యత అని న్యాయస్థానం తెలిపింది.
నగర పంచాయతీ చైర్పర్సన్ ఎన్నికల కోసం మనం అందరం సిద్ధమయ్యాము. కాకపోతే పంతొమ్మిదో తారీఖున కోరం అందనందువల్ల మనం ఇరవై తారీఖుకి వాయిదా వేయడం జరిగినది. కాకపోతే ఈ రోజు కూడా కోరం అనేది మీట్ అవ్వని కారణంగా ఇక ఈ ఎన్నికలను ముగించడం జరుగుతున్నదండి. ఇకపైన వాయిదా అనేది ఉండదు. సో తదుపరి చర్యల కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్కి నివేదిక సమర్పించడం జరిగినది. సో నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్దేశిస్తుంది. దాని ప్రకారం తదుపరి చర్యలు తీసుకొనబడతాయి. ఇంతటితో ఈ ఎలక్షన్ ముగిసింది. Thank you.
వాటికి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎన్నిక పూర్తయ్యే వరకు వైఎస్ఆర్సీపీ సభ్యుల మొత్తం బాధ్యత కూడా మహేశ్వరరాజుకు అప్పగించినట్లుగా తెలుస్తోంది. మరి వివరాలేంటి?
Thank you Durga. అయితే కృష్ణా జిల్లా తిరువూరు మున్సిపల్ ఉప ఎన్నికల వ్యవహారంపై ఈరోజు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే YCP కి సంబంధించిన తమ కౌన్సిలర్లకు భద్రత ఇవ్వడం లేదని చెప్పి కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఈరోజు హైకోర్టులో ఒక హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపైన హైకోర్టు విచారణ చేపట్టింది. ఈసీ ఆదేశాలను కూడా పోలీసులు పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా వైఎస్ఆర్సీపీ నేతలు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హైకోర్టు ఈరోజు దీనిపైన విచారణ చేపట్టింది. పోలీసుల తీరుపై కూడా హైకోర్టు కొద్దిగా అసహనం వ్యక్తం చేసింది. ఆ ఏదైతే YCP నేతలు ఆ విజ్ఞప్తి మేరకు ఖచ్చితంగా వాళ్లకు రక్షణ కల్పించే బాధ్యత పోలీసులపై ఉందని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారో కూడా చెప్పాల్సిందని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ప్రభుత్వం స్పందించి పోలీస్ శాఖ కూడా స్పందించింది. ఏదైతే వైఎస్ఆర్సీపీ సభ్యులకు సంబంధించి కూడా ఏదైతే రక్షణ కోరుతున్నారో దానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకంగా ఒక డీసీపీ మహేశ్వరరాజుకు బాధ్యతలు అప్పగిస్తూ అప్పగిస్తున్నట్టు కూడా ఆ ప్రభుత్వం హైకోర్టుకు చెప్పడంతో హైకోర్టు ఈ మేరకు కూడా డీసీపీ మహేశ్వరరాజు కూడా వైఎస్ కౌన్సిలర్ల రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నిక పూర్తయ్యే వరకు, ఎన్నిక సజావుగా సాగే వరకు కూడా వాళ్ళకు YCP కి సంబంధించిన కౌన్సిలర్కు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ఆర్సీపీ సభ్యులు కౌన్సిల్ అంటే కౌన్సిలర్లు ఎక్కడ ఉన్నారో అక్కడ నుంచి, అంటే వాళ్ళ ఇంటి దగ్గర కావచ్చు, లేదంటే పార్టీ ఆఫీస్ కావచ్చు, మరి లేదంటే మరే సురక్షిత ప్రాంతం ఏదైనా సరే వాళ్ళు ఎక్కడున్నా అక్కడ వరకు కూడా భద్రత కల్పించాలా, వాళ్ళని ఎన్నికల హాలుకు తీసుకెళ్లేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నిక పూర్తయ్యే వరకు కూడా మహేష్ డిఎస్పీ మహేశ్వరరాజుదే పూర్తి బాధ్యత అని చెప్పేసి హైకోర్టు ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. Durga.
Right, thank you Srinivas.